అశ్వని, భరణి, కృత్తిక 1వ పాదం వారికి ఇది వర్తిస్తుంది. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 5, అవమానం 7. ఈ సంవత్సరంలో గురుగ్రహం 3 స్థానాల్లో సంచరిస్తుంది. సంవత్సర ప్రారంభం నుంచి మే 14 వరకు శుభ ఫలితాలు ఉన్నాయి. ధన సంపాదన, మాట గౌరవం అనేటువంటివి పెరుగుతాయి. మీ జీవితంలో అనేక రంగాల్లో శుభ సంఘటనలు చోటు చేసుకుంటాయి. మీ కలలు ఫలిస్తాయి. ఆర్థిక పురోగతి కనిపిస్తుంది. చేపట్టిన ప్రతి పనిలో కూడాను విజయ దుందుభితో ముందడుగు వేస్తారు. కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవలసి వచ్చినప్పుడు మీరు ఆచితూచి నిర్ణయం చేసుకోవాలి. కుటుంబ సభ్యులతో మాట్లాడి మంచి సంబంధాలు పెంపొందించుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. అందరితో కలిసి మెలగటం వల్ల మీ లక్ష్యాలకు తగ్గట్టుగా త్వరగా మీకున్నటువంటి లక్ష్యాల్ని చేరుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మానసికంగా చాలా ప్రశాంతంగా గడుపుతారు మేషరాశి వారు. వాదనలకు మాత్రం దూరంగా ఉండటం చాలా మంచిదని సలహా ఇస్తున్నాను. ముఖ్య విషయాల్లో తోటి వారిని కలుపుకుపోవటం అనేటువంటిది నేర్చుకోండి. వృత్తి వ్యాపార రంగాల్లో చాలా అభివృద్ధిని సాధించి సత్ఫలితాల్ని పొందుతారు. ఉద్యోగ సంబంధ విషయాల్లో స్పష్టత కోల్పోకుండా ప్రతి చర్యలో కూడాను ఆచితూచి జాగ్రత్తతో వ్యవహరించడం మంచిది. వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు మీ మనసుకు రానివ్వకండి. చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడాను అంతా ఈశ్వరేచ్ఛ, అంతా ఆయనకి తెలుసు కదా అనే భావనతో గడపండి. ఆరోగ్యం మాత్రం చాలా చక్కగా పర్వాలేదులే అనిపిస్తుంది. అయితే రోజు ఆరోగ్యం కోసం యోగా చేయటం అనేటువంటిది మాత్రం చాలా విశేషకరం. కనీసం ఉచ్ఛ్వాస నిశ్వాసాల యొక్క తత్వాన్ని అర్థం చేసుకుంటూ నామస్మరణ ధన్యోపాయం అంటూ మేషరాశి వారు ప్రతినిత్యం యోగా చేసుకోవటం చాలా మంచిది. సమర్థతతో కూడిన పనితీరును ప్రదర్శిస్తూనే ప్రఖ్యాత వహించడానికి ఆస్కారం అత్యధికంగా కనిపిస్తుంది. ఈ సంవత్సరం మేషరాశిలో గురుబలం చాలా బాగుంది కాబట్టి గురుబలం బాగా ఉన్నటువంటి వాళ్ళు టెక్నికల్ రంగంలో కానివ్వండి, ఐఏఎస్, ఐపీఎస్ ఎగ్జామ్స్లో కానివ్వండి, ఉత్తీర్ణతా శాతం పెంపొందించుకోవడానికి, అభివృద్ధి పథంలో విద్యలో రాణించడానికి గురువు తత్వంలో దాగిన పరమార్థాన్ని గ్రహిస్తూ ముక్కోటి దేవతా స్వరూపిణి అయినటువంటి గోమాతకు శనగలు గురువారం నాడు నానబెట్టినవి ఆహారంగా పెట్టండి. దత్తాత్రేయుని దేవాలయాన్ని సందర్శించి దత్తశరణం మమ అని ప్రదక్షిణం చేసి ఔదంబర వృక్షం చుట్టూ ప్రదక్షిణమైన తరువాత తాళింపు శనగల్ని 10 మందికి గురువారం నాడు పంచిపెట్టండి. మరింతగా గురువు యొక్క అనుగ్రహాన్ని మీరు సాధించగలుగుతారు. విద్యలో రాణిస్తారు, అభివృద్ధి పథంలోకి పయనిస్తారు. రాజకీయ నాయకులు కూడా గురుబలం చాలా చక్కగా ఉంది కాబట్టి అనేక రంగాల్లో అభివృద్ధికరమైనటువంటి ప్రభావాన్ని చేపట్టడానికి, ప్రజాసేవలో తమ జీవితాన్ని తీర్చిదిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తారు. దాని రీత్యా ప్రజా ఆదరణ అభిమానం పెంపొందించుకుంటారు. భవిష్యత్తులో మరింతగా అభివృద్ధి దశలోకి పయనించేందుకు నాంది వాక్యం పలికేటువంటి విధి విధానం ఈ మేషరాశి రాజకీయ నాయకులకు కనిపిస్తుంది. రోడ్లు వేయించడంలోనూ, నీటి సౌకర్యం ఏర్పాటు చేయడంలోనూ, వివిధ రంగాలలో అభివృద్ధికరమైనటువంటి పనులు చేపట్టడంలోనూ రాజకీయ నాయకులు ముందడుగు వేయండి. తప్పనిసరిగా విజయ దుందుబి మీదే అవుతుంది. ధనం ఖర్చు అవుతుంది అని చెప్పేసి మాత్రం అనుకోవద్దు. మీరు చేసిన సేవ భవిష్యత్తులో మీకు పూల మాట ఏర్పరచుకోవడానికి రాజకీయ రీత్యా సహకరిస్తుంది అని చెప్పేసి చెప్పవచ్చు. రైతన్నలకు మేలు చేకూరుతుంది. ఈ మేషరాశి వారికి రెండు పంటలు కూడాను బాగా పండుతాయి. పౌల్ట్రీ ఫారమ్స్, అలాగే చేపల చెరువులు, పరిశ్రమల వారికి అత్యధిక లాభదాయకమైన ప్రభావం వస్తుంది. అయితే పండ్ల తోటల వారు కించిత్తు జాగరూకత వహించినట్లయితేనే విజయాన్ని సాధించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క రాశి వాళ్ళు ఎక్కువగా గణపతి ఆరాధన చేయాలి. ఓం గం గణపతియే నమః అనే మూలమంత్రం చదువుకోవాలి. అలాగే వినాయకుడికి గరికతో పూజ చేయాలి. వీలైతే బుధవారం ఉపవాసం ఉండటం చాలా మంచిది. కేతు శ్లోకం అనేటువంటిది మీకు శుభాన్ని కలిగిస్తుంది అని చెప్పేసి శాస్త్రం.